ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అధికార మదముతో ఓడిపోయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల నాయకులపై ఏ విధంగా దాడులు చేస్తున్నారో ఈ ఏడాది రోజులు చూసినాం. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపైనే కాదు, వాళ్ళ మాట విననటువంటి అధికారులపై దాడి చేయడం కూడా మనం అక్కడక్కడ చూసినాం. తాజాగా నంద్యాల జిల్లాలోని బనగానపల్లెలో కొలిమిగుండ్ల అనేటువంటి ఒక ఊరిలో లక్ష్మీ నరసింహ దేవాలయం ప్రారంభో ప్రారంభోత్సవ సందర్భంగా అక్కడ విధులు నిర్వ నిర్వర్తిస్తున్నటువంటి ఏఆర్ కానిస్టేబుల్ జస్వంత్ అనేటువంటి ఒక వ్యక్తిని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సోదరుడు బీసీ మదన్ భూపాల్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఆలయంలోకి తను చెప్పినటువంటి వ్యక్తులను పంపించలేదనే ఉద్దేశంతో అక్కడికి వచ్చి దౌర్జన్యంగా మాటల మధ్యలో అతని చెంపను చెల్లుమనిపించడం జరిగింది. వాస్తవంగా ఇదైతే చట్టరీత్యా చాలా నేరం. ఎందుకంటే విధులు నిర్వర్తిస్తున్నటువంటి యూనిఫామ్లో ఉన్నటువంటి ఒక కానిస్టేబుల్పై చెంప చెల్లుమనిపించడం కేవలం ఇది అధికార మదానికి పరాకాష్ఠగా చెప్పుకోవచ్చు. ఒకవేళ వాళ్ళ సోదరుడు మంత్రి కావచ్చు, ఎంత మంత్రి అయినా ప్రతిదానికి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. చట్టాన్ని ఉల్లంఘించడమే కాకుండా యూనిఫామ్లో ఉన్న వ్యక్తిపై దాడి చేయడం అనేది చాలా దుర్మార్గం. చూద్దాం పోలీసులు ఎలా స్పందిస్తారో. అక్కడ స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో ఈ ఏఆర్ కానిస్టేబుల్ జస్వంత్ కంప్లైంట్ ఇచ్చినాడని, కేసు కూడా నమోదు చేసినారని వార్తలు వినపడుతున్నాయి. మరి ఆ కేసు నమోదు చేసి అతన్ని ఎంతవరకు శిక్షిస్తారో, లేదు మంత్రి బంధువు అని మాటలతోనే రాజీ చేసి పంపించేస్తారు, చూడాలి చూడాలి. అయితే ఇక్కడ పోలీసులు కూడా ఒకటి ఆలోచించాలి. ఏ ప్రభుత్వాలున్నా మీరు తలగ్గకుండా మీ విధులు మీరు పర్ఫెక్ట్గా నిర్వర్తిస్తూ ఉంటే బహుశా ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదేమో. ఎందుకంటే చూస్తున్నాం, అటువైపున ప్రతిపక్షానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వ్యక్తులను ఏ విధంగా వేధిస్తుండ్రో మీ మనసాక్షి మీకు తెలుసు. కాబట్టి ఇలాంటి అన్యాయాలు జరిగినప్పుడు అధికారం ఉందని వాళ్ళకి ఎందుకు మాట్లాడలేకపోతున్నారు మీరు? కేవలం అధికారం తలగ్గడం వల్లనే. అంటే అటువైపు ఏమో వాళ్ళు ఏమనకపోయినా వాళ్ళ మీద మీరేమో ఇష్టానుసారంగా ప్రవర్తిస్తుండ్రు, ఇటువైపున అధికారం ఉందని మీ మీద పడి చావగొడుతున్నా, చెంపలు చెల్లుమనిపిస్తున్నా, ఒక రకంగా చెప్పాలంటే మిమ్మల్ని తన్నుతున్నా కూడా మీరు పెద్దగా పట్టించుకోవట్లేదు. అంటే కొందరు అంటా ఉంటారులేండి, ఎవరు చేసుకున్న కర్మ వాళ్ళు అనుభవించాలని. ఆలోచించండి ఇప్పటికైనా సరే. ఏదేమైనా ఈ సంఘటనకు సంబంధించి ఈ బీసీ మదన భూపాల్ రెడ్డి అనేటువంటి వ్యక్తి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. సరే, పోలీసులు ఎట్టటోళ్ళ ఏందని పక్కన పెడితే విధులు నిర్వర్తిస్తున్న యూనిఫామ్లో ఉన్న వ్యక్తి మీద అదేం ఎక్కడో జరగలే, అన్ని విజువల్స్ ఉన్నాయి, బాహాటంగా అన్ని మీడియా ఛానల్లో వచ్చింది, అతను కేసు కూడా పెట్టిండు. చూద్దాం ఏం జరుగుతుంది.